హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు ఈ వీడియోలో చూస్తున్నటువంటి న్యూ కేటగిరీ గిత్త అమ్మడం జరిగింది ఫ్రెండ్స్. మరి అమ్మినటువంటి వారు, కొనుగోలు చేసినటువంటి వారు ఎవరో ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. మరి ఇది ఈ సంవత్సరం న్యూ కేటగిరీకి దిగవలసినటువంటి గిత్త ఫ్రెండ్స్. మరి డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోను మండలం, నంద్యాల జిల్లా వారు కొనుగోలు చేయడం జరిగింది ఫ్రెండ్స్. మరి అమ్మినటువంటి వారు వచ్చేసి మల్లేష్ గౌడ్ గారు, మేడికుంద గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా ఫ్రెండ్స్. మరి ఈ సంవత్సరం దిగవలసినటువంటి గిత్త న్యూ కేటగిరీలోకి ఫ్రెండ్స్. మరి ఈ యొక్క అక్షరాల 6,80,000 రూపాయలకు అమ్మడం జరిగింది, కొనుగోలు చేయడం జరిగింది ఫ్రెండ్స్. మరి డాక్టర్ ఏ గురునాథ్ గారు కొనుగోలు చేయడం జరిగింది. అమ్మినటువంటి వారు వచ్చేసి మల్లేష్ గౌడ్, మేడికుంద గ్రామం ఫ్రెండ్స్. మరి ఈ యొక్క ఎద్దుకు రైతుకు మంచి పేరు ప్రఖ్యాతులు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం ఫ్రెండ్స్. మరి మీరు కూడా అయితే కోరుకోండి ఫ్రెండ్స్. మరి డాక్టర్ ఏ గురునాథ్ గారికి మంచి పేరు రావాలని. ఓకే ఫ్రెండ్స్, మరి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఈ వీడియోలో బేటా వీడియో ఉంటుంది, బేటా వీడియో వెళ్ళి చూడండి. Okay, thank you for watching, bye.
Otho sota beta.